పాండురంగ సాయినాథ శరణం, సాయి శరణం, బాబా శరణం, సాయినాథ శరణం.
హాయ్ అండి, ఈరోజు ఇక్కడ పాండ్రాక సాయిబాబా గుడిలో ఏమేమి జరుగుతుందో మీరు కూడా చూడండి.
శరణం.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు గురువారం బాబా టెంపుల్కి పాండ్రాకి వెళ్ళామండి. అక్కడ ఈరోజు సాయి చాలీసా చదువుతున్నారు అందరూ కూడా. గురు పౌర్ణమి అయిపోయిన తర్వాత వచ్చిన గురువారం అండి ఇది. అయితే ఇక్కడ చూసారా, ఎంటర్ అవ్వంగానే ఆ కుక్క చూసారా ఎంత హాయిగా నిద్రపోతుందో. అసలు ఎంతమంది ఉన్నా అందరూ పారాయణం చేసుకుంటున్నా ఏమీ పట్టించుకోకుండా చక్కగా నిద్రపోతుంది గుడిలో. ఈ చాలీసా స్టార్ట్ అవుతుందండి. ఇంకా మేము దర్శనానికని వెళ్ళాము, దర్శనం చేసుకున్నాము. మీరందరూ కూడా ఇవన్నీ చూస్తారని చెప్పేసి నేను ఈ వీడియో చేశాను. మీరు కూడా చూసి బాబా ఆశీస్సులు పొందండి. సాయి చాలీసా చేశారండి. చాలీసా అయిన తర్వాత 11 సార్లు చాలీసా చేస్తూ ఒక్కొక్క చాలీసా పారాయణం అవ్వంగానే హారతి ఇస్తున్నారు. హారతి ప్రసాదం ఒక్కొక్కరు పెడుతున్నారనమాట. అయిపోయాక మధ్యాహ్నం హారతి కూడా ఇచ్చారు. మొత్తం వీడియో చూసి మీరు కూడా బాబా ఆశీస్సులు పొందండి ఫ్రెండ్స్. నేను బాబా భక్తురాలని ఎలా అయ్యాను, ఏంటి, బాబావారు నా జీవితంలో చేసిన మార్పులు అవన్నీ కూడా నేను మీకు ఒక వీడియో చేసి పెడతాను ఫ్రెండ్స్. సాయి దివ్య పూజ కూడా ఒక వీడియో చేసి పెట్టాను ఫ్రెండ్స్, అది కూడా చూడండి. వీలైన వాళ్ళు, చేయగలిగిన వాళ్ళు. చాలా సింపుల్గా ఉంటుంది పారాయణం కూడా. గురువారాలు మాత్రం చేసుకోవాలి, మన వీలుని బట్టి ఎన్ని వారాలు అనుకుంటే అన్ని వారాలు చేసుకోవచ్చు. అది కూడా మీరు ఉంటుంది ఫ్రెండ్స్. సాయి దివ్య పూజ అని ఉంటుంది, క్లిక్ చేస్తే వస్తుంది, చూడండి. చూసి వీలైన మీ వీలుని బట్టి చేసుకుందాం అనుకునే వాళ్ళు, ఎవరికన్నా సమస్యలు తీరని కోరికలు అలా ఉంటాయి కదా. నాకైతే నేను పారాయణం స్టార్ట్ చేసిన సెకండ్ డేనే నేను అనుకున్న కోరిక నెరవేరింది ఫ్రెండ్స్. అందుకని ఎంతో నమ్మకంతో చెప్తున్నాను, వీలుని బట్టి మీరు కూడా చేయండి పారాయణం. ఆ పారాయణం ఎలా చేయాలి ఏంటి అన్ని డీటెయిల్స్ మొత్తం అందులో ఉంటాయి, ఆ వీడియో చూడండి. ఈ వీడియో చూసారు కదా ఫ్రెండ్స్, ఇది పాండ్రాక్ అనమాట. మాకు కొంచెం దగ్గరలో ఉంటుంది, బంటుమిల్లికి దగ్గరలో బాబావారి టెంపుల్ ఇది. ఇక్కడ కూడా వెళ్తూ ఉంటామన్నమాట. బంటుమిల్లిలో ఒక టెంపుల్ ఉంది, ఇక్కడ పాండ్రాక్లో ఒక టెంపుల్ ఉంది. మా వీలుని బట్టి అక్కడికి ఇక్కడికి గురువారాలు వెళ్తూ ఉంటాము. సరే, ఈ గురువారం ఇక్కడ చాలీసా జరుగుతుంది. ఇవన్నీ మీరు కూడా చూస్తారని చెప్పేసి మీకోసం వీడియో చేశాను ఫ్రెండ్స్. మీరు కూడా చూసి బాబావారి ఆశీస్సులు పొందుతారని చెప్పేసి చేశాను. మీకు ఈ వీడియో కనుక నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో చాలామందికి వెళ్తుంది.
అండ్ బాబా గారి ఆశీస్సులు కూడా మీ అందరికీ ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఉంటాను ఫ్రెండ్స్. నెక్స్ట్ హారతి అవన్నీ ఉంటాయి, కంటిన్యూషన్గా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, చాలా బాగుంటుంది. ఆ చాలీసా పారాయణం కూడా పెట్టాను ఫ్రెండ్స్, అది కంప్లీట్గా స్టార్ట్ చేసినప్పుడు తీసాను ఒక్క అధ్యయనం, అది ఒక్క పారాయణం, అది కూడా చూడండి. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.
పిలిచితే పలికితివి, గోధుమ పిండిని విసిరితివి, కలరా వ్యాధిని తరిమితివి, తుఫాను తాకిడి నాపితివి, అపాయమును తప్పించితివి, ఐదేళ్లలో సేవను చేసితివి, సాయమును ఇచ్చితివి, నీళ్లను నూనెగా మార్చితివి, దీపాలను వెలిగించితివి, తెలిపితివి, నిందలు వేయుట మానితివి, భూరి వైద్యము చేసితివి, వ్యాధులనెన్నో మాపితివి, చేయించితివి, చిత్తశాంతి చేకూర్చితివి, అల్లా నామము పలికితివి, ఎల్లరి క్షేమము కోరితివి, చంద్రమోత్సవము చేసితివి, మత ద్వేషాలను మాపితివి, కుష్ఠరోగిని గాచితివి, ఆశ్రయమిచ్చి సాకితివి, మానవ ధర్మము నేర్పితివి, మహామునిగా వెలిసితివి, చేతికి పెట్టితివి, కమ్మరి బిడ్డను కాచితివి, శ్యామాలను పాము చిత్తముగా శయనించితివి, ఒక్కను కొడితే నొచ్చితివి, నీపై దెబ్బలు చూపితివి, ప్రేమతత్వమును చాటితివి, దయామయుడవనిపించితివి, అందరిలోనూ ఒదిగితివి, ఆకాశానికి ఎదిగితివి, దుష్టజనాన్ని కాచితివి, కృష్ణకోటిలో చేరితివి, మమతా ఒడిలో ఒరిగితివి, ప్రాణాలను విడనాడితివి, మూడు దినములకు లేచితివి, మృత్యుంజయుడవనిపించితివి, కాళ్ళకు గజ్జలు కట్టితివి, లయబద్ధముగా ఆడితివి, మధుర గళములో పాడితివి, మహామంత్రములు దోచితివి, అహంకారము లేగొడితివి, నానావళిని పొగిడితివి, మానవ సేవ చేసితివి, మహనీయుడవనిపించితివి, దాము భక్తిని మెచ్చితివి, సంతానమును ఇచ్చితివి, దాసగణుని కరుణించితివి, గంగా యమునలు చూపితివి, పది ప్రశ్నలను వివరించితివి, నానాకృతి కల్పించితివి, దీక్షితులను పలికించితివి, గురుభక్తిని చాటితివి, చేతిని పెట్టుగా తిప్పితివి, కమ్మని వంటలు చేసితివి, ఆర్తజనావళి నిలిచితివి, ఆకలి బాధలు తీర్చితివి, మతమును మార్చి తెలిసితివి, మతమేదంతటి తెలిపితివి, సకల భూతదయ చూపితివి, సాయి మాతగా అలరితివి, హేమాడుని దీవించితివి, నీలో చేయించితివి, పారాయణ చేయించితివి, పరితాపము ఎడబాపితివి, లక్ష్మీబాయిని పిలిచితివి, తొమ్మిది నాణెములిచ్చితివి, నవీన భక్తిని తెలిపితివి, ముక్తికి మార్గము చూపితివి, భూమి కలలో వచ్చితివి, ఆలయమును కట్టించితివి, ఆద్యా ప్రాణము నిలిపితివి, మహాసమాధిని చెందితివి, సమాధి నుండే పలికితివి, హారతి ఇమ్మని అడిగితివి, మురళీధరునిగా నిలిచితివి, కరుణామృతమును చిలికితివి, చెప్పినదేదో చేసితివి, చేసినదేదో చెప్పితివి, దాసబోధనను దోచితివి, దశ దిశలా భాసిల్లితివి, సకల దేవతలు నీవేనయా, సకల శుభములను కూర్చుమయా, సతతము దివ్యమయ, సద్గురు మాకు దివ్యపుమయ. సాయి నక్షత్రమాలిక భవరోగాలకు మూలిక, పారాయణ తేలిక, ఫలమిచ్చుటలో ఏలిక. సాయి నక్షత్రమాలిక భవరోగాలకు మూలిక, పారాయణకిది తేలిక, ఫలమిచ్చుటలో ఏలిక. సాయి నక్షత్రమాలిక భవరోగాలకు మూలిక, పారాయణకిది తేలిక, ఫలమిచ్చుటలో ఏలిక.
సాయి శరణం బాబా శరణం సాయినాథ శరణం పండరినాథ పాండురంగ సాయినాథ శరణం. సాయి శరణం బాబా శరణం సాయినాథ శరణం పండరినాథ పాండురంగ సాయినాథ శరణం. సాయి శరణం బాబా శరణం సాయినాథ శరణం పండరినాథ పాండురంగ సాయినాథ శరణం. సాయి శరణం బాబా శరణం సాయినాథ శరణం పండరినాథ పాండురంగ సాయినాథ.
సాయి శరణం. దేహనాథం మహిమానవ సజంతయత్ర పూర్వే పాదసంధిదేవా. ఓం రాజాదిరాజాయ ప్రసహ్య సాహినే నమో వయం వైశ్రవణాయ కుర్మహే. నమే కామాన్ కామ కామాయ మహ్యం కామేశ్వరో వైశ్రవణో దదాతు. కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. ఓం స్వస్తి సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పరమేశ్వరాజ్యం మహారాజ్యమాధిపత్యమయం ప్రమంతభర్య ఈశా సార్వభౌమ సర్వాయుషాన్ తదా పదార్థ పృథ్వీ వై సముద్ర పర్యంతాయ ఏకరాయుతి సదస్యేష శ్లోకో విగుతో మర్తః పరివేష్టారో మరుత్య శ్యామసంగృహే అవిషతస్య గ్రామప్రే విశ్వదేవ సభాసద ఇతి. శ్రీనారాయణ వాసుదేవ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. అనంతా తులా ते कसे रे समाने, अनंता तुला ते कसे रे नमाने, अनंता मुखाच्या शेषगाथा. नमस्कार साष्टांग श्री साईनाथ. स्मरावे मनी तर्पणा नित्य भावे, पुरावे तरी भक्ती साठी स्वभावे, धरावे जगा तारुणी माय తాత. నమస్కార సాష్టాంగ శ్రీ సాయినాథ. వసేజో సదా సారయ సంత నీల దిసే ఆజ్ఞలోకా పరిజోజనాల పర్యంతరి జ్ఞాన కైవల్యదాత. నమస్కార సాష్టాంగ శ్రీ సాయినాథ. పరారాధనా జన్మ మహామానవాచ నరాసార్థక సాధనీభూత సాచ దరు సాయి ప్రేమ గళాయ హంత. నమస్కారం సాష్టాంగ శ్రీ సాయినాథ. करावे करीसान अल्पज्ञ बाला, करावे करीसान ब्रह्म तस्य चुम्बो निगारा मुखी गाल प्रेमे कराग्रास आता
నమస్కార సాష్టాంగ శ్రీ సాయినాథ
सुराधिकजांशा पदावन्दिताति
సుఖాధిక జాతే సమానత్వదేతి ప్రయాగాదితీర్థే ప్రదీనం ప్రహోత నమస్కారం సాష్టాంగ శ్రీ సాయినాథ పదాపాహత గోపబాలి రంగళి చిత్యరూపీ విరాలి కరీరాస క్రీడా సవే కృష్ణనాథ నమస్కారం సాష్టాంగ శ్రీ సాయినాథ మాగతో మాగనే ఏకద్యావే హరిజోడితో దీన అత్యంత భావే భవి మోహని రాజహాతారి హాత నమస్కారం సాష్టాంగ శ్రీ సాయినాథ.
तुझ्या सदा ऐसा
సాయి దిగంబర అక్షయ రూపవతార సర్వహి వ్యాపకతు శృతిసార అనసూయాత్రి కుమార బాబా జయీవా కాశీ స్నాన జపా వ్రత దివసి కొల్హాపుర భిక్షేసి నిర్మల నది తుంగా జలప్రాసి తీర్థర మాహుర దేసి ఐసాయే.
చాలీసా పారాయణం అయిపోయిందండి. పారాయణం అయిపోయాక పారాయణం చేసిన భక్తులు ఉన్నారు కదా, వాళ్ళందరూ కూడా తాంబూలాలు, ప్రసాదాలు వాళ్ళు ఎవరెవరు ఏమేమి తెచ్చారో గుడికి వచ్చిన భక్తులందరికీ కూడా తాంబూలం అవి ఇచ్చి ఆశీర్వాదం తీసుకుంటా అందరూ కూడా వచ్చిన వాళ్ళందరికీ తాంబూలాలు ఇస్తున్నారండి. మీరు కూడా చూసి బాబావారి ఆశీస్సులు మీరందరూ కూడా పొందాలని కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. చూసారా ఎంత బాగా చేస్తారు ఇక్కడ. ఇప్పుడు కూడా ఆషాఢంలో ఇలా చేస్తారండి ఇక్కడ ఈ టెంపుల్లో.